Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం పరిధిలోని పొదిలి మండలంలో కొద్దిపాటి వర్షానికే రోడ్లు మొత్తం జలమయంగా మారాయి. బుధవారం రోజు రాత్రి కురిసిన కొద్దిపాటి వర్షానికి కొత్తూరు కాలేజీ రోడ్లోని సైడ్ కాలువలు నిండి రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని దుకాణదారులు షాపుల్లోకి నీరు రావడం ప్రారంభమవడంతో యజమానులు ఆందోళన చెందారు. ఇదే రీతిలో వర్షాలు పడ్డప్పుడల్లా దుకాణదారులు ఇబ్బందులకు గురవుతున్నామంటూ దీనిపై సంబంధిత శాఖ అధికారులు తగు చర్యలు తీసుకొని ప్రజలకు, దుకాణదారులకు న్యాయం చేయాలని దుకాణదారులు కోరుతున్నారు.
ఇప్పుడు అది తీయకపోతే పరిస్థితి చెప్పు. ఆ బండలు తీయకపోతే పరిస్థితి ఏందిరా? ఆ బండలు లేకపోతే పోయినాయి నీళ్లు. ఆడ బండలు. అది అది మొత్తం వర్షం కొడుతుంది. ఇప్పుడే పెట్టాలి కమిషనర్, ఇప్పుడే పెడతాం. వర్షం పడ్డప్పుడు ఎలా ఆడ చేస్తారు మనము?